జగ్గయ్యపేట మున్సిపల్ మున్సిపాలిటీ అక్రమాలు భారీగా వెలుగు చూస్తున్నాయా? కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ ప్రైవేటు భూములు అక్రమ లేఅవుట్లు వేశారా? వీటి వెనుక ఏ నేతలు ఉన్నారు? ప్రభుత్వ భూములను ఆక్రమించి ఇష్టానుసారంగా వెంచర్లు వేస్తున్నారా? ఈ అక్రమాలకు ఎంఆర్ఓ మరియు మున్సిపల్ అధికారులు అండదండలు పుష్కలంగా ఉన్నాయా? అక్రమ లేఅవుట్ల వ్యవహారంలో ఇటీవల పంతొమ్మిదో వార్డుకు సంబంధించిన నూకల సాంబ పెట్టిన కంప్లైంట్పై పెద్ద దుమారం లేపడం లేవడంతో పెద్ద చర్చనీయాంశంగా మారింది. మున్సిపల్ కమిషనర్ కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నారు. పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ నూకల సాంబ దీనిపై ఆవేదన వ్యక్తం చేస్తూ జగ్గయ్యపేట మున్సిపల్ పరిధిలో ఉన్న లేఅవుట్ అక్రమాలను నిగ్గు తేలుస్తామని, అలాగే ప్రత్యేక విచారణ జరగాలని, పదిహేను కోట్ల మేరకు అక్రమాలు గత ప్రభుత్వంలో పాల్పడ్డారని, జగ్గయ్యపేట అక్రమ లేఅవుట్లపై కొరడా విధించాలని కోరుకున్నారు. గత ప్రభుత్వంలో వైసీపీ నేతలు అక్రమ లేఅవుట్లను ఇష్టానుసారంగా కొనసాగించారని, జగ్గయ్యపేట మున్సిపల్ వేదికగా భారీ అక్రమాలకు పాల్పడ్డారని, అధికారులు కూడా వారి అడుగులకు మడుగులు ఒత్తారని, ప్రభుత్వ స్థలాలు, వాగులు, వంకలు ఇలా ఏది కనిపించ కనిపించినా ఆక్రమించేశారు అని, అక్రమ లేఅవుట్లు వేసి కోట్లు కొల్లగొట్టారని, కొంతమంది నేతలు ధన ధనదాహం మున్సిపల్ మున్సిపాలిటీ మరియు ఎంఆర్ఓ అవినీతికి సామాన్య ప్రజలు బలవు అవుతున్నారని దీనిపై తీవ్ర విషాదం నెలకొంది. గత ఎన్నికల్లో టీడీపీ ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య సైతం జగ్గయ్యపేట అక్రమ లేఅవుట్లపై విమర్శలు చేశారు. జగ్గయ్యపేటలో టీడీపీ అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో మరోసారి వైసీపీ నుంచి టీడీపీకి వెళ్లిన పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ నూకల సాంబ ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన మున్సిపల్ కమిషనర్ చంద్రమౌళేశ్వరరావు అక్రమ లేఅవుట్లపై విచారణకు ఆదేశించారు. ఈ అక్రమ లేఅవుట్ల విచారణ టౌన్ ప్లానింగ్ అధికారులు ప్రత్యేక బృందం ఏర్పాటు చేస్తున్నారని మున్సిపల్ కమిషనర్ చంద్రమౌళేశ్వరరావు వివరించారు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగ్గయ్యపేట మున్సిపాలిటీ పరిధిలో ఎన్ని లేఅవుట్లు ప్రణాళికలు తీసుకున్నారు, ఆ అక్రమ లేఅవుట్లు ఎన్ని వెలిశాయి, వాటిపై ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న వాటిపై ఆ కమిటీ విచారించనుంది. జగ్గయ్యపేట మున్సిపాలిటీ పరిధిలో ఐదు సంవత్సరాలుగా దాదాపు పదుల సంఖ్యలో అక్రమ లేఅవుట్లు వెలిశాయి అని కమిషనర్ గుర్తించారు. ఆ మేరకు పూర్తి వివరాల కొరకు విచారణగా ఆదేశించారు. విచారణ చేసిన తదనంతరం ఆ జాబితాలోని భూములను రిజిస్ట్రేషన్లు చేయవద్దని కమిషనర్ ఉత్తర్వులు జారీ చేసే అవకాశాలు ఉన్నాయి. జగ్గయ్యపేట పట్టణంలో సమీపంలో బలుసుపాడు రోడ్డు, శాంతినగర్, తొరగొంటపాలెం, సాయినగర్, ముత్యాల రోడ్డు వద్ద విలియంపేట ప్రాంతాల్లో పదుల సంఖ్యలో అక్రమ లేఅవుట్లు వెలిశాయి. ఇందులో రిజిస్టర్లు, రియల్టర్లు, ప్రజాక్షేత్రంలో ఉన్న నాయకులు ప్రమేయం ఉన్నట్లు తెలుస్తుంది.
ప్రభుత్వ భూములను యథేచ్ఛగా ఆక్రమించారు. కొంతమంది కౌన్సిలర్లు సైతం అదే దారిలో అడుగులు వేశారు. కాలువలు, చెరువులు, రహదారులు, శ్మశానాలతో సహా ఇలా కనిపించిన స్థలాలు అన్నీ ఆక్రమించారు. ఎటువంటి అనుమతులు లేకుండా లేఅవుట్లలో నిర్మాణాలు చేపడతారు. అన్ని అనుమతులు ఉన్నాయని మభ్యపెట్టి సామాన్య ప్రజలకు అంటగడతారు. అధికారులు కూడా ఒత్తాసు పలికారు. జగ్గయ్యపేటలో అక్రమ లేఅవుట్లపై విచారణ చేస్తామని కమిషనర్ గారు వెల్లడించారు. విచారణ సభ్యులు నేరుగా లేఅవుట్కు సందర్శిస్తారు అని వెల్లడించారు. అనుమతులు లేని నిర్మాణాలను పరిశీలించి వారిపై తగు చర్యలు తీసుకుంటారని వెల్లడించారు. ఈ క్రమంలో మున్సిపల్ అధికారులు అస్త్రం ఉన్నట్లు గతంలో ఎన్నో కౌన్సిల్ సమావేశాల్లో ఆధారాలతో సహా వెల్లడించడం జరిగింది. అక్రమ లేఅవుట్లకు సంబంధించి నోటీసులు అందజేస్తామని మున్సిపల్ కమిషనర్ తెలిపారు. ఏది ఏమైనా అప్పటిక అయినప్పటికీ జగ్గయ్యపేట అక్రమ లేఅవుట్ల వ్యవహారంలో తీగలాగితే డొంక కదులుతుంది.